హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు బాబాగారి సందేశం అండి. మన బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులు వినడం వలన బాబాగారు దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మన కోరుకున్నవి నెరవేరుతాయి అని ఆనందంతో పాటు మనకు బాబాగారు మన కష్టకాలంతో మనతో ఉన్నారనే నమ్మకం కూడా మనకు కలుగుతుంది. మన నిత్య జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఆ సమస్యల నుండి మనం ఎలా బయటపడాలో, సమర్థ సద్గురు సాయినాథుని అనుగ్రహం మనం ఎలా పొందాలో, ఇలా ఎన్నో మంచి విషయాలను బాబాగారు అనుగ్రహంతో మనం తెలుసుకోబోతున్నామండి. బాబాగారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో మనకున్న సమస్యలన్నీ కూడా తీరాలని ఆ సాయిబాబాని వేడుకుందాం. ఎవరికి ఇష్టమైన రూపంలో ఆ గురువును సేవిద్దాం. గురువారం రోజున బాబా గారిని పూజించటం మనకి కలిగిన మంచి అవకాశం అండి. దానికోసం ఎంతో గొప్పగా పూజ చేయమని బాబాగారు ఎప్పుడూ మనకు చెప్పలేదండి. భక్తితో బాబాగారి పాదాలను దగ్గర ఒక పువ్వు సమర్పించిన ఆ సాయి తండ్రిని మనసారా మనం తలుచుకున్న బాబాగారికి ఎంతో ఇష్టం. ఒక మె మట్టి దీపం వెలిగించిన సాయి తండ్రి ఎంతో ఆనందిస్తారు. మన కష్టం ఏమిటో గురువారం రోజున బాబాగారికి దీపారాధన చేసి చెప్పుకుంటే బాబా అనుగ్రహిస్తాడు. బాబా నా కష్టాలను తీర్చండి అని బాబా దగ్గర మనం చెప్పుకుంటే బాబా తండ్రి మన సమస్యకు తగ్గ పరిష్కారాన్ని మనకు చెప్తారు. మనకున్న ఎంత పెద్ద కష్టమైనా సరే ఎలా తొలగిపోతుందో మనమే నమ్మలేము. అప్పటి వరకు మనం పడిన ఆ కష్టమంతా కూడా ఒక క్షణంలో మన నుండి దూరం అయిపోతుంది. సాయిబాబా మన జీవితంలో అన్ని అద్భుతాలు ఎలా చేశారనేది కొంచెం కూడా మనకు అర్థం కాదు. ఎంతోమంది జీవితాలలో సాయి తండ్రి ఎన్నో అద్భుతాలను చేశారు. ఉద్యోగం లేనటువంటి వారికి కూడా ఉద్యోగం వచ్చింది. సంతానం లేదని బాధపడే వారికి సంతానాన్ని అనుగ్రహించాడు. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు సమసిపోయి వారికి కలిసి సంతోషంగా ఉండటం, ఆరోగ్యం లేక బాధపడే వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించటం, ఇష్టపడిన వారితో మన వివాహం జరగటం, ఇలా ఎన్నో బాబాగారి అనుగ్రహంతో జరిగాయి. ఈ బాబాగారి అనుగ్రహం భక్తులమైన మనమందరిపైన కూడా ఉంటుంది. అందుకనే మనం బాబాగారి భక్తి శ్రద్ధలతో మనకున్న కష్టం తొలగిపోవాలని ఆ తండ్రి పైన నమ్మకంతో భక్తి శ్రద్ధలతో మనం ఆ తండ్రిని గురువారం రోజు పూజించాలి. అలాగే గురువారం రోజున బాబాగారు దర్శనం పొందేవారు ఎన్నో లక్షల మంది ఉంటారు. అదృష్టాన్ని మనం అందరికీ కూడా ప్రసాదించమని మన భక్తులందరి తరపున నేను కూడా కోరుకుంటున్నానండి బాబా గారిని. బాబా గారి మీద నమ్మకంతో భక్తితోటి పాదాలను తాకి ఆ తండ్రి చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకిద్దాం. తల్లి, నీ కష్టాలను తొలగించి నువ్వు కోరుకునే శుభవార్తను నీకు చెప్పాలని నేను అనుకుంటున్నానమ్మా. తల్లి, నీ తండ్రిగా నీ మంచిని నేను కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు బిడ్డ.
నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచు. నీకు అంతా మంచి చేస్తాను. నీ మనసులో ఎన్నెన్నో ఆలోచనలు, జరుగుతుందా లేదా అని అనుమానం ఒకవైపు, జరగకపోతే నా జీవితం నా బిడ్డల జీవితం ఎలా ఉంటుందో అని ఇంకో భయం ఇంకొక వైపు, మనిషిలోని ఆలోచనలతోటి ఊగిసలాడుతూ నీకు కొద్దిగా సంతోషమైన మనసుకి శాంతి అనేది ఏ మాత్రం కూడా లేకుండా పోయిందమ్మా. ఈ ఆలోచనతో నిద్రకు కూడా కరువయ్యావు. నీ మనసులోని సంఘటనలతో తల్లి నా పైన పూర్తి నమ్మకాన్ని కూడా ఉంచలేకపోతున్నావు. కానీ బిడ్డ, ఒక్క విషయాన్ని అయితే నీతో చెబుతున్నానమ్మా. కానీ ఒక్క విషయాన్ని నీకు చెప్పగలను. నీకు ఏది మంచిదో, నువ్వు ఏది కోరుకుంటున్నావో నేనే నీ విషయంలో అది జరిపిస్తాను అని తప్పకుండా నన్ను నమ్ము. తప్పకుండా నీ జీవితంలో నువ్వు కోరుకునే మార్పు నీకు వస్తుందమ్మా. అది నీ జీవితాన్ని మార్చే మంచి మార్పుగా నువ్వు గుర్తించవచ్చు. బిడ్డ, నీకు ఎప్పుడు కూడా అసత్యం అనేది చెప్పను. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదమ్మా అన్న సత్యాన్ని నువ్వు గ్రహించు తల్లి అనేది మన బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తెలియజేశారండి. మన సాయిబాబా భౌతిక శరీరంతో వారు వాడినవి మన సాయి తండ్రి తాకిన గొప్ప విలువైన వస్తువులను మన ముందు ఉంచారు. బాబా గారిని పూజించి ప్రతి ఒక్కరి హృదయంలోనూ బాబా గారి పాదుకలను మెదులుతూనే ఉంటాయి. బాబాతో తన బిడ్డలతో ఉండే అనుబంధం అటువంటిది. అలా మన సాయి తండ్రి వాడినటువంటి మన ముందు ఉంచినటువంటి అద్భుతమైన అమూల్యమైన గురు వస్తువులను మనసులో తలుచుకొని మన కష్టం ఏమిటో సాయిబాబాకి చెప్పుకుంటే బాబా గారి నుంచి మంచి పరిష్కారాన్ని మనకు తప్పకుండా లభిస్తుంది. బాబాగారు మనకి ఏం చెప్పారో భక్తితో వినండి ఫ్రెండ్స్. నమ్మకంతో ఆ ప్రకారంగా చేసి చూడండి. నీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా అది తొలగిపోతుంది. నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఇక బాబాగారు మన ముందు ఉంచినటువంటి విలువైన మన సాయి తండ్రి ఉపయోగించిన ఆ అద్భుతమైన వస్తువులు ఏమిటి అంటే ఈ బాబాగారి పాదరక్షకులు, గురు పాదుకలు ఎప్పుడు ఉన్న ఉన్నవారికి ఎప్పుడు మనసులో సంతోషం కలుగుతుందని బాబాగారు చెప్తున్నారు. బాబాగారు ఉపయోగించిన ఆ పాదరక్షలు మన మనసులో తలుచుకున్నట్లయితే సమస్య ఏమిటో మనం మన బాబాగారితో చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకి బాబాగారు నుంచి మంచి సమాధానం దొరుకుతుంది. రెండవది, బాబాగారు తన పరమ పవిత్రమైనటువంటి సహధర్మచారిగా భావించిన గురుతుల్యమైనటువంటిది ఇటుక రాయి. ఇటుకని మనసులో తలుచుకొని బాబాగారిని మన సమస్యకు సమాధానం చెప్పమని, మన సమస్య ఎలా తొలగిపోతుందో దారి చూపించమని బాబాగారిని వేడుకున్నట్లయితే తప్పకుండా బాబాగారు మన సమస్యకు ఒక మార్గాన్ని చూపిస్తారు. మొదటిగా బాబాగారి పాదరక్షకులను మనసులో తలుచుకొని బాబాగారిని పాదుకలను మనసులో ధ్యానించుకొని మన కోరికలు ఏమిటో బాబాగారితో చెప్పుకుంటే బాబాగారు మనకు చెప్పే సమాధానాన్ని మనం తెలుసుకుందాం. మనసారా నన్ను తలుచుకుంటూ నా పాదరక్షకులను తాకిన నీకు నా మాటగా ఇది చెప్తున్నానమ్మా నీకు తల్లి.
నీ ఆలోచన వలన ఈ సమస్యలను నువ్వు ఎదుర్కొంటున్నావు. ఎప్పుడు కూడా నీ ఆలోచన వలన ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు. నువ్వు స్థిరంగా నిర్ణయం తీసుకోలేకపోవటం వలన నువ్వు ఎలాంటి బాధలను అనుభవిస్తున్నావు. నీ ముందుకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు నిర్ణయం తీసుకుంటావు. అయితే ఆ నిర్ణయానికి ఎక్కువ సమయం కట్టుబడి ఉండలేవు. మరుక్షణమే ఇంకొక ఆలోచన చేస్తావు. నేను ఇంతకంటే మంచి జీవితం జీవించాలి, మరొక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటూ నీ నిర్ణయంపై పదే పదే మార్చుకుంటూ ఉంటావు. ఇలా నీ నిర్ణయం మార్చుకోవడం వలనే ఇంత దుఃఖాన్ని అనుభవిస్తున్నావమ్మా. ఈ దుఃఖం వలన నీకు మనశ్శాంతి కూడా లేకుండా పోతుంది. నా వద్దకు వచ్చినప్పుడు బాబా నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, నా ఆలోచనలు ఎందుకు స్థిరంగా ఉండటం లేదు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నేను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, నా అనారోగ్య సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయి, మా భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు తీరిపోతాయి, మా బిడ్డలతో కలిసి మేము ఎప్పుడు సంతోషంగా ఉండగలము, పదే పదే నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. ఒక్క క్షణం కాలం పాటు మనసును స్థిరం చేసుకొని శ్రద్ధగా వినమ్మా, నీ సమస్యకు తప్పకుండా నేను పరిష్కారం చూపిస్తాను. బిడ్డ, నీ మనసును ముందు స్థిరపరచుకో. అప్పుడు నీ ఆరోగ్యం క్రమంగా మార్పు వస్తుంది. అప్పుడు నీ జీవిత భాగస్వామిని మంచి మార్పు వస్తుంది. నీ కుటుంబంలో మంచి మార్పును చూసుకునేందుకు ఎక్కువ సమయం కూడా పట్టదు. ప్రతిరోజు నువ్వు నన్ను దర్శించేందుకు నా దర్శనము, నా స్పర్శనము, నా నామస్మరణ ఎంతగానో నీకు మేలు చేస్తాయి. కానీ నీ మనసులోని ఆలోచనలు నా దగ్గరికి రాకుండా పదే పదే నిన్ను బాధిస్తూ ఉన్నాయి. కొన్ని క్షణాలైనా నీ ఆలోచనలను విడిచిపెట్టు. నా వైపు చూసేందుకు కొంచెం ప్రయత్నం చెయ్యి. నా సన్నిధిలో నీకు మనశ్శాంతి, శాంతత, నీ సమస్యకు తగిన పరిష్కారం లభిస్తుంది తల్లి. నువ్వు అనుకున్నట్లుగానే నీ సమస్యలు నిన్ను ఎంతగానో బాధిస్తున్నాయమ్మా. వాటి నుండి బయటపడేందుకు నువ్వు కూడా ప్రయత్నం చేయాలి కదా తల్లి. బిడ్డ, నీ ప్రయత్నం ఏమైపోతుంది? నిరంతరం నీ సమస్యలనే తలుచుకుంటూ వాటిలోనే ఉండిపోతున్నావు. కానీ నీ సమస్య ఎప్పుడైనా సరే నాకు విడిచిపెట్టావా? నేనే వాటిని చూసుకుంటాను అనే నమ్మకంతో నువ్వు ఉన్నావు. నాపై పూర్తి నమ్మకంతో నువ్వు ఉన్ననాడు నీ సమస్యకు నిన్ను ఏమీ చేయదు. ఇప్పటికైనా తల్లి స్థిరంగా ఆలోచించు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నావు అంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండు. మంచి అయినా చెడైనా సరే నీ నిర్ణయాన్ని నాకు అప్పగించు. నేనే నీ బాధ్యతను చూసుకుంటానమ్మా అని మన సాయిబాబా పాదరక్షకులను తాకిన వారి గురించి సాయి తండ్రి ఇస్తున్నటువంటి అద్భుతమైన మాట సందేశము. ఫ్రెండ్స్, మనం బాబాగారు తీసుకున్న నిర్ణయాలు స్థిరమైన ఆలోచన తీసుకోమని మన బాబాగారు మనతో చెప్తున్నారండి. అలాగే కుటుంబ సమస్యల వలన ఆలోచన సరిగ్గా లేక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు గురువారం నాడు బాబాగారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది.
అని బాబాగారు గురుపాదుకలు తాకిన వారి గురించి అయితే ఈరోజు బాబాగారు అనుగ్రహిస్తున్నటువంటి గొప్ప సందేశం అండి. అలాగే కుటుంబ సమస్యలతో సతమతమవుతున్న వారు ఎవరైనా సరే ప్రతినిత్యం కూడా సాయి చాలీసాను చదువుతూ నలభై ఒక్క రోజుల పాటు మన ఇంట్లో అయినా బాబాగారి సన్నిధిలో అయినా సరే దీపారాధన చేస్తే మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని, మనం కోరుకునే మంచి మార్పును చూస్తామని మన సాయినాథుడు తన సాయి పాదుకలను తాకిన వారి గురించి అయితే తెలిపిన మంచి సందేశం అండి ఇది. ఇప్పుడైతే తన గురు స్వరూపమైన ఇటుకరాయి తాకిన వారికి బాబాగారు చెప్తున్న ఆ సందేశం ఏంటో తెలుసుకుందామండి. తల్లి, నాకు ఇష్టమైన పనులు చేయడానికి నువ్వు చాలా ఉత్సాహాన్ని చూపిస్తావు. నువ్వు ఇటుకరాయిని తాకుతావని కోరుకుంటావని నాకు తెలుసమ్మా. ఎందుకంటే నీకు ధైర్యం కూడా చాలా ఎక్కువ. నువ్వు జీవితంలో ఎన్నో పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కొన్నావు, వాటితో పోరాడావు కూడా. ఇప్పుడైతే నువ్వు చాలా ఎదుర్కొంటున్న పెద్ద సమస్య, దాన్ని మొత్తాన్ని మార్చేసిన చాలా పెద్ద సమస్యని ఎదుర్కొంటున్నావమ్మా. నువ్వు జీవితంలో ఆనందమైన సంతోషమైన ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య వలనే నీ జీవితంలోకి రాబోతుంది. ఈ కఠినమైన ఈ పరీక్షలో నువ్వు ఓడిపోతావనే ఆలోచనతోటే మనసులో నువ్వు చాలా బాధపడుతున్నావు కదమ్మా. నాకు నీ మనసులోని బాధపడుతున్నావు కదమ్మా. నాకు నీ మనసులోని బాధ అంతా కూడా నాకు తెలుసమ్మా. నీ ఆలోచన కూడా నాకు అర్థమవుతుంది. అంతే తల్లి, నేను ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పదలుచుకున్నాను, శ్రద్ధగా విను. తల్లి, ఇంతకుముందు నువ్వు ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నావో అయితే వాటి ముందు ఇప్పుడు నువ్వు పడుతున్న సమస్య అంత పెద్దది కాదు అని నీకు గుర్తుపెట్టుకో. నీ ప్రతి సమస్యలోనూ నేను నీకు తోడుగా ఉన్నానని నువ్వు నమ్మావు. నాడు నీకు నేను సహాయం చేసిన విషయాన్ని కూడా బాగానే గుర్తుపెట్టుకున్నావు. మరి ఈరోజు ఎందుకు తల్లి ఇంత బలహీనంగా ఆలోచిస్తున్నావు? నీ మనసుని బాధ పెట్టే ఆ విషయాలు నాకు తెలియదు అని ఎలా అనుకుంటున్నావు? ముఖ్యంగా నువ్వు ఎదుర్కొంటున్న ఈ సమస్య నీ హృదయాన్ని పిండివేస్తుంది. నీ మనసులోని బాధను మరింత నువ్వు అనుభవిస్తున్నావు. ఎందుకంటే తల్లి, ఈ సమస్య నీ జీవితం, నీ బిడ్డల జీవితంతో ముడిపడి ఉందని. కానీ తల్లి, ఓ కొద్ది రోజుల్లోనే నీవు నీ బిడ్డలు ఈ సమస్య నుండి బయటపడతారు. కొద్ది రోజులలోనే నువ్వు ఈ సమస్య నుంచి బయటపడడం కోసం నీకు ఏమి అవసరమో అవన్నీ కూడా నేను చేస్తాను. నీకు నా పైన పూర్తిగా నమ్మకం ఉంది అని నాకు తెలుసు. నీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ తిరిగి వమ్ము చేయనమ్మా. తల్లి, నా బిడ్డల అవసరాలను నేను కాక మరెవరు చూసుకుంటారు? తల్లి, ఎప్పటిలాగానే నా పైన నమ్మకం, విశ్వాసం ఉంచమ్మా. నీకు మంచి జరగడం కోసం నువ్వు ఏది కోరుకుంటున్నావో అదే నీకు తప్పకుండా ప్రసాదిస్తానమ్మా.
నిన్ను కాపాడేందుకు సప్త సముద్రాల అవతలైనా సరే నేను నీతోనే ఉంటానమ్మా. తల్లి, ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకోమ్మా. నీ అంతట నువ్వు నా దగ్గరికి రాలేదు, నేనే నా దగ్గరికి నిన్ను తెచ్చుకున్నాను. అటువంటప్పుడు తల్లి, నీ మంచి చెడులను నువ్వు కోరుకున్న వాటిని నేను కాక మరెవరు నీకు అందిస్తారమ్మా. మరొకటి ఏమిటి అంటే తల్లి, ఇప్పుడు నువ్వు ఎదుర్కొన్న నీ పెద్ద సమస్య నీ నుండి దూరమై నువ్వు కోరుకున్నటువంటి ఆ శుభవార్తను త్వరలోనే వింటావమ్మా. నువ్వు ఎదుర్కొన్నటువంటి ఈ సమస్య నుండి బయటపడతావు తల్లి. నువ్వు ఇటుకరాయిని కోరుకున్నప్పుడే నీ సమస్య తీరిపోయిందమ్మా. ఎందుకంటే ఈ ఇటుకరాయి నాకు గురుతుల్యమైనది. అటువంటి ఇటుకరాయిని నువ్వు కోరుకున్నప్పుడు నాపై నీకు ఎంత నమ్మకం ఉందో నాకు అర్థమవుతుందమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఈ సమస్య వలన నీతో ఉన్నవారు, నీ చుట్టుపక్కల వారు ఉన్నవారు కూడా నిన్ను దూరంగా ఉంచారు. కానీ బిడ్డ, నీ దీనికి నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదమ్మా. నీ కుటుంబ సభ్యులు నిన్ను ఎంతో కాలం దూరంగా ఉంచలేరు. నీ సమస్య తొలగిపోయి నీ రోజున వారంతట వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. నీ నీ తెలివితేటల గురించి వాళ్ళే ఎంతో సంతోషంగా చెప్పుకుంటారు. కానీ ఆ రోజు కూడా నువ్వు పొంగిపోవద్దు. ఎందుకంటే నీ సమస్యలన్నీ తీరిపోయాయి అంటే దానికి కారణం ఏంటో కూడా నీకు తెలుసు కదమ్మా. మరి నేను నీకు తోడుగా ఉన్నాను అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ నీ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో అని ఆలోచిస్తూ అదే నమ్మకంతో ప్రయత్నం చేయి. నీ సమస్య నుండి బయటపడేందుకు తండ్రిగా నీకు మార్గాన్ని చూపిస్తాను. నువ్వు ఎదుర్కొంటున్న సమస్య ఏదైనప్పటికీ నా దగ్గరికి రానంత వరకే అది సమస్యగా ఉంటుంది. నా దగ్గరికి వచ్చిన తర్వాత అది నీకు సంతోషంగా మారుతుందమ్మా. నీ జీవిత భాగస్వామి నీ నుంచి చాలా కాలంగా దూరంగా ఉంటున్నాడు కదా. బిడ్డలు కూడా నీ నుంచి చాలా కాలం దూరంగా ఉంటున్నారు. నీ తల్లిదండ్రులు కూడా నీ నుంచి దూరంగా ఉంటున్నారు. ఇలా నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఏ సమస్యకైనా సరే నేను తప్పకుండా పరిష్కారం చూపిస్తానమ్మా. నీ సమస్య తీరేందుకు నువ్వు చేయవలసింది ఏమంతా పెద్ద కష్టమేమి కాదు. భక్తి శ్రద్ధలతో తొమ్మిది గురువారాల పాటు గురు దర్శనం చేసుకో. నీకు దత్తాత్రేయుడి దర్శనం నీకు చాలా మంచి చేస్తుంది. భక్త స్వరూపమైన సాయి మందిరాన్ని దర్శించి సాయి పాదాలను మనసులో తలుచుకొని నీ సమస్య తీరుతుంది అనే నమ్మకంతో ఉండు. తప్పకుండా నీ సమస్యకు నీకు పరిష్కారం లభిస్తుంది. అలాగే గురువారం నాడు మన సన్నిధానానికి వచ్చినప్పుడు పసుపు రంగు పుష్పాలను నాకు సమర్పించమ్మా. పసుపు రంగు గురువుకి ఎంతో ప్రీతికరమైనది. అది నీ గురుదోషాలన్నిటినీ కూడా తొలగించి సద్గురువు అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అలాగే తల్లి, తొమ్మిది గురువారాలు పాటు పసుపు రంగు ఒత్తులతో ఒత్తుల ఇంట్లో కానీ నా సన్నిధానంలో కానీ దీపారాధన చేయి తల్లి. నీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. నీ కుటుంబానికి ప్రశాంతత లభిస్తుంది. అలాగే సంతోషము కూడా లభిస్తుంది. సదాకాలం నీకు తోడుగానే ఉంటానమ్మా. నా రక్షణ నీకు జీవితకాలం ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుందని ఇటుక రాయి తాకిన బా బాబా భక్తులకి బాబాగారి ఆశీర్వాదంతో ఇస్తున్న మాట. మన నిత్య జీవితంలో మనం ఎన్ని రకాల సమస్యలు పడుతున్నా, ఎన్ని రకాల బాధలు పడుతున్నా, ఎన్ని కష్టాలను పడుతున్నప్పటికీ మన సాయినాథుడి వద్ద మన సమస్యకు పరిష్కారం అయితే దొరకకుండా ఉండదు. మన సాయి తండ్రికి తెలియని రహస్యము లేదు ఫ్రెండ్స్. బాబా చెప్పలేని సమాధానం కూడా ఏదీ ఉండదు. సద్గురువులను ఆశించిన తర్వాత మనం చింతించవలసిన అవసరం గిట్ల లేదు. మన సమస్య ఏమిటో మన బాబా గారితో చెప్పుకున్నప్పుడు మన సమస్య ఏమిటో, మన కష్టం నుండి ఎలా బయటపడాలో మనకు బాబాగారే స్వయంగా తెలియజేస్తారు. బాబా తండ్రి ఎన్నో సందర్భాలలో ఎంతో మందికి మనకు దర్శనాన్ని అందించారు. వాళ్ళ కష్టాలను కూడా తీర్చారు. ముందుగా సాయి తండ్రి మీద అపారమైన నమ్మకము, విశ్వాసము తప్పకుండా ఉండాలి. ఏ క్షణాన మన జీవితంలో ఎటువంటి మార్పు జరుగుతుందో, మనం కోరుకున్నది ఎలా పొందుతామో మనకే తెలియదు. కానీ సాయి తండ్రి మాత్రం ప్రతి క్షణం మనల్ని కనిపెట్టుకునే ఉంటాడు. మన జీవితంలో మంచి మార్పులు జరిగేట్లుగా బాబా గారు తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. బాబా గారు చెప్పినట్టుగా మొదటిగా పాదరక్షలు కోరుకున్న వారికి కానీ, ఇటుక రాయి తాకిన వారి గురించి కానీ బాబా గారు మీతో చెప్పినట్టుగా చేయండి. తప్పకుండా మీ కష్టం తొలగిపోతుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. ప్రయత్నం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. మనం బాధపడుతూ కూర్చుంటే బాధపడుతూ కూర్చుంటే మన జీవితంలో ఎలాంటి మార్పు రాదు. బాబా గారిపై పూర్తి నమ్మకంతో ప్రయత్నం చేస్తే మనం కోరుకున్నది పొందుతాము అని ఈరోజు మన బాబా గారు ఈ సందేశం ద్వారా ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నారండి. అలాగే గురువారం రోజు సాయి తండ్రిని ఇంట్లో పూజించేవారు కానీ, సాయి సన్నిధిలో పూజించేవారు కానీ ఎవరికైనా సరే తన దర్శనం దొరుకుతుందని బాబాగారు చెప్తున్నారండి. సాయి దర్శనం మనకు లభించడము అంటే మన సమస్యకు పరిష్కారం లభించిందని మనం తెలుసుకోవాలి. కొంతమందికి పూజ చేసేటప్పుడు బాబాగారి దర్శనం లభించవచ్చు. కొంతమందికి అయితే స్వప్నంలో దర్శనం కలుగుతుంది. మనం బాబాగారిని ప్రేమతో కోరుకోవాలి. సాయి తండ్రి, నీ దర్శన భాగ్యం మాకు కలిగించండి, అలాగే మాకున్న ఈ సమస్యను దూరం చేయండి అని మనం బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే మన సమస్యను తీర్చమని మన తండ్రిని కాక మనం ఇంకెవ్వరిని అడుగుతాము? అటువంటి మన సాయి తండ్రి మన సమస్యను తీర్చేందుకు తప్పకుండా ఒక మంచి మార్గాన్ని చూపిస్తారు. ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా బాబా గారిని నమ్మి పాదాలను పట్టుకున్న తర్వాత బాబాగారు ఎప్పుడు కూడా మనతోనే ఉంటారు. మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. మన జీవితం సంతోషంగా ఉండడం కోసం నిరంతరం బాబాగారు మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటారు. మనం కోరుకున్నది పొందేలాగా నిరంతరం బాబాగారు మనతోనే ఉంటూ మన చేయిని పట్టుకొని నడిపిస్తారు. అలాగే బాబాగారు మనతో చెప్పినట్టుగా కనుక చేయగలిగితే ఏ సమస్య అయినా సరే తొలగిపోతుంది. ఫ్రెండ్స్, ఈరోజు మన బాబాగారు ఇచ్చిన సందేశం విన్నారు కదండి. మన బాబాగారు ఇచ్చిన సందేశం మన మనందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన సాయిబాబా పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. జయ సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. అందరు ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, శ్రద్ధ, సహనంతో కనుక ఉన్నట్లయితే మనకి అంతా మంచే జరుగుతుంది. ఓం సాయిరామ్.